Welcome to tell media. నేను మీ కరుణాకర్. ఈరోజు ఆమన్గల్ మండలంలో నిర్వహించినటువంటి టిడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల జరగబోయే 26వ తేదీన జరగబోయేటటువంటి టిడబ్ల్యూజేఎఫ్ సన్నాహక సమావేశాలను ఏ విధంగా నిర్వహించాలనేటటువంటి వాటిపైన చర్చ జరిగింది. దానిపైన కొన్ని విషయాలు మన సన్నాహక సమావేశాల కమిటీ అధ్యక్షులు మాట్లాడడానికి ఉన్నారు. సో సార్, చెప్పండి సార్.
ఈ నెల 26వ తేదీన మహేశ్వరం నియోజకవర్గంలోని కందుకూరు మండల కేంద్రంలో జరగబోయే టిడబ్ల్యూజేఎఫ్ మహాసభను విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ మహాసభను ఏర్పాటు కూడా గత 4 నెలల నుంచి ప్రతి నియోజకవర్గంలో పారదర్శకంగా ప్రజాస్వామ్యయుతంగా కమిటీలు నిర్వహించుకుంటూ సభ్యత్వాలు చేసుకుంటూ ఒక క్రమ పద్ధతిలో నిర్వహించడం జరుగుతుంది. ఇది భారీ ఎత్తున మహాసభల సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే స్థాయిలో ఈ మహాసభను నిర్వహించబోతున్నాం. ఆ మహాసభలో ప్రధానంగా జర్నలిస్టుల డిమాండ్లను, ఏవైతే జర్నలిస్టులకు కావాల్సినటువంటి అక్రిడేషన్స్ కానీ, ఇండ్ల స్థలాలు కానీ, హెల్త్ ఇష్యూస్ పైన ఆ డిమాండ్స్ మాత్రం ప్రధానంగా చర్చకు పెట్టబోతున్నాం. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పెద్దల్ని, మంత్రివర్గం నుంచి కానీ, ఐఏఎస్ని, ఐపీఎస్ని కూడా కొంతమందిని ఈ మహాసభకు ఆహ్వానిస్తున్నాం. ఈ మహాసభను ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని చెప్పి ప్రతి డివిజన్ని పరిధిలో ప్రతి మీటింగు విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించి వాళ్ళకు సలహాలు సూచనలు ఏ విధంగా రావాలనే దాని మీద సలహాలు సూచనలు చేస్తున్నాం. ప్రధానంగా ఏంది అని అంటే ఆమన్గల్కు ఒక పేరుంది. ఇక్కడ రూరల్ ప్రాంతమైనటువంటి కూడా ఎడ్యుకేటెడ్ ప్రాంతం అని నేను అనుకుంటున్నా. చైతన్యం ఉంది, కానీ వీళ్ళని మేల్కొల్పేటువంటి అవగాహన లేనటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి కానీ ఇన్ని రోజులు పాపం వీళ్ళని కావాల్సినటువంటి సమస్యలను కానీ వీళ్ళ సమస్యలను కానీ పట్టించుకోలేకపోయారు. ఇప్పుడు ఈ టిడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో ఈ ఆదర్శంగా ముందుకొచ్చి మేము ఈ సంఘాన్ని బలోపేతం చేస్తామని వచ్చినందుకు మొదటగా ఆమన్గల్ బ్లాక్ రిపోర్టర్లందరికీ కూడా మా యూనియన్ నుంచి మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ రేపు జరగబోయే మహాసభలో కూడా ఈ ఆమన్గల్ బ్లాకే ఆదర్శంగా నిలవబోతుంది. అధిక సంఖ్యలో జర్నలిస్టులను తీసుకురాబోతున్నారు. వాళ్ళే ఆదర్శవంతంగా ఉండి ముందుండి నిర్వహణ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ సందర్భంగా మరొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రిపోర్టర్ సంఘాలకు అతీతంగానైనా సంఘాల మావి కావు, మా సమస్యలు పరిష్కారం అయితే అని అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ మహాసభకు విచ్చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాం.
రంగారెడ్డి జిల్లాలో ఉన్న జర్నలిస్టులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలపైన, వారికి కావాల్సిన డిమాండ్లపైన, వారు కోరుకుంటున్న డిమాండ్లపైన ఇప్పటి వరకు ప్రభుత్వం దృష్టికి సరైన మార్గనిర్దేశం లేక, సరైన పద్ధతిలో ప్రభుత్వానికి చేర్చే ఒక సరైన నాయకత్వము సంఘాలలో లేకపోవడం అనేది లోటుగా ఉండే.
ఎప్పుడైనా ఏదైనా సరే ఏక వ్యక్తి, ఒక వ్యక్తి కేంద్రంగా నడిచినటువంటి ఏ సంఘం కూడా ముందుకెళ్ళదు అన్న అంశం అనేది చాలా వేగంగా జర్నలిస్ట్ లోకానికి తెలిసిపోయింది. అందులో భాగంగానే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనే ఒక సంఘం ఈ మధ్యకాలంలో బలమైన శక్తిగా రూపాంతరించి దాన్ని అంచెలంచెలుగా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా, ఇప్పటిదాకా మా చైర్మన్ గారు చెప్పినట్టు ప్రజాస్వామ్యబద్ధంగా జర్నలిస్టుల సమస్యలను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి తెలుసుకొని ఏ విధమైనటువంటి సమస్యను ఏ విధమైనటువంటి పరిష్కారం చూపించాలనే అంశాన్ని మేము ప్రధానంగా తీసుకొస్తున్నాం. హక్కులు సాధించుకోవడం, డిమాండ్లు సాధించుకోవడమే కాదు, జర్నలిస్టు తన బాధ్యతలు ఏ విధంగా నిర్వహించాలి అనే అంశాన్ని కూడా మహాసభల ద్వారా జర్నలిస్టుకు తెలియపరిచేందుకు, వారి యొక్క డిమాండ్లు సాధించేందుకు, వారి యొక్క సమస్యలు పరిష్కారం కోసం ప్రభుత్వానికి ఒక తీర్మానం రూపంలో ప్రభుత్వ పెద్దలకు తెలియజేయాలనే ఒక సదుద్దేశంతో ఈ నెల 26వ తేదీ నాడు రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండల కేంద్రంలో టీయూడబ్ల్యూజేఎఫ్ 26వ తేదీ నాడు మూడవ మహాసభ, రంగారెడ్డి జిల్లా కమిటీ మూడవ మహాసభ నిర్వహించబోతున్నాం. నేను జర్నలిస్టుల మిత్రులకు అందరికీ ఒకే విన్నపం చేస్తున్నాను. సమావేశాన్ని విజయవంతం చేయడం కోసం ప్రతి ఒక్కరూ కృతనిశ్చయితులై అక్కడికి రావాలి. మన సమస్యలు ప్రభుత్వానికి చెప్దాం. మన సమస్యలు పరిష్కరించుకునే మార్గంలో మనం విజయం సాధించాలని కోరుతున్నాను. అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ఈ మహాసభకు ఆహ్వానం తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆమన్గల్ బ్లాక్ స్థాయి కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మొదటి మేము ఈ మధ్యనే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్లో కలిశాం. పెద్ద ఎత్తున ఆమన్గల్ బ్లాక్ స్థాయి నుంచి తలకొండపల్లి, ఆమన్గల్, కడ్తాల్, మాడుగుల మండలాల నుంచి అన్ని మండల కేంద్రాల నుంచి మెజార్టీగా ఆల్ రిపోర్టర్స్, అన్ని పత్రికలు, టీవీల రిపోర్టర్స్లను తోలుకొని పెద్ద ఎత్తున విజయవంతం చేసేందుకు కృషి చేస్తాం. ఈరోజు ఆ సన్నాహక సమావేశం ఈరోజు నిర్వహించుకున్నాం. ఈ సమావేశానికి జిల్లా పెద్దలందరూ హాజరు కావడం జరిగింది. మరి ఆ 26న, ఈ నెల 26న జరిగే జిల్లా మూడో మహాసభలను కూడా పెద్ద ఎత్తున విజయవంతానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ నెల 26 తేదీన మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు ప్రాంతంలో శుభం గార్డెన్లో రంగారెడ్డి జిల్లా టీడబ్ల్యూజేఎఫ్ రంగారెడ్డి జిల్లా మూడవ మహాసభ నిర్వహించబోతున్నాం. ఈ మహాసభలో జర్నలిస్టుల జిల్లాలోని జర్నలిస్టుల, వర్కింగ్ జర్నలిస్టుల సమస్యల పై చర్చ జరగనుంది. సుదీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న జర్నలిస్టులు సమస్యలు ఈ మహాసభలో చర్చకు మహాసభ వేదికగా చర్చించనున్నాం. ప్రధానమైన అంశాలు ఒకటి జర్నలిస్టుల పిల్లలకు సంబంధించిన ఉచిత విద్య దాని మీద చర్చ జరగనుంది. ఇండ్ల జాగాలు, హెల్త్ కార్డులు, రైల్వే పాస్, ఇవి వీటి మీద ప్రధానంగా చర్చించడం ప్రభుత్వం దృష్టికి ఈ మహాసభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం ఈ మహాసభ చేయనుంది. ఈ మహాసభకు పెద్ద సంఖ్యలో వివిధ జిల్లాలోని 8 కాన్స్టిట్యున్సీల నుంచి వెళ్ళి పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు హాజరుగానున్నారు. మరొకసారి జిల్లా కమిటీ నుంచి వెళ్ళి జర్నలిస్టు మిత్రులను కోరేది ఏంటంటే రంగారెడ్డి జిల్లా టీడబ్ల్యూజేఎఫ్ మూడవ మహాసభను విజయవంతం చేయాలని, ఈ మహాసభలకు పెద్ద సంఖ్యలో తరలి రావాలని రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున పిలుపునిస్తుంది.